కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అమరావతి అప్పులపైన కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. దాని సారాంశం ఏంటంటే, అమరావతి అప్పులు ఆంధ్రప్రదేశ్ అప్పుల కోటాలోకి రావని తేల్చి చెప్పింది. వైఎస్ఆర్సీపీ ఎంపీ, తిరుపతి ఎంపీ గురుమూర్తి అడిగినటువంటి ప్రశ్నకి పార్లమెంట్లో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఇచ్చినటువంటి సమాధానం అది. ఇప్పుడు రాజధాని నిర్మాణం విషయంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో జోరుగా వ్యవహరిస్తుంది. ఆగిపోయినటువంటి పనులను ప్రారంభించడం, అలానే కొత్త ప్రణాళికల్ని తెరపైకి తీసుకురావడం. ఈ నేపథ్యంలో ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేస్తున్నారనేది విపక్షంలో ఉన్నటువంటి వైసీపీ చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. ఈ అప్పుల స్టేటస్ ఏంటి, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఒకవేళ అప్పుల రూపంలోనే ఇస్తే కేంద్ర ప్రభుత్వం దానికి బాధ్యత వహిస్తుందా? కేంద్రం గ్రాంట్లు ఎంత ఇస్తుంది? ఈ అప్పులు కట్టేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా లేదా? ఈ అంశాల సారాంశంగానే ఈ ప్రశ్నావళిని పార్లమెంటు ముందర ఉంచారు గురుమూర్తి. దానికి సమాధానంగా కేంద్రం ఇచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే, ఈ అప్పులన్నీ కూడా వేరుగా చూడాలి. అమరావతి అప్పులకి సంబంధించి అవి అప్పుల గ్రాంట్ల అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం 2,500 కోట్ల రూపాయల గ్రాంట్ను మంజూరు చేసిందనే విషయాన్ని కూడా ఈ సమాధానంలో లిఖితపూర్వకంగా క్లారిటీ ఇచ్చారు. దాంతోపాటు అమరావతి నిర్మాణం కోసం తీసుకునేటువంటి ఇతర అప్పుల బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, దాన్ని తిరిగి చెల్లించడం ఎలా అనేటువంటి అంశం పైన చెల్లింపు ప్రక్రియ మొదలయ్యేటప్పుడు ఆలోచన చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద వెసులుబాటు ఏంటంటే, ఏ రాష్ట్రానికైనా కానీ అప్పు చేసుకోవాలంటే FRBM limits దాటకుండా అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రాష్ట్ర అవసరాలను దృష్టిలో పెట్టుకొని RBI FRBM లిమిట్స్ని డిసైడ్ చేస్తుంది. ఆ లిమిట్స్ ఒకవేళ అప్పుల మోతాదు కనుక ఆ లిమిట్స్ దాటితే అత్యవసర సమయంలో అప్పులు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇక ఓవర్ డ్రాఫ్ట్ల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కేంద్రం ఇచ్చినటువంటి క్లారిటీతో అమరావతి పేరు మీద చేస్తున్నటువంటి దాదాపు ఒక 30-40 వేల కోట్ల అప్పులు ఏపీ రాష్ట్ర కోటాలో పడేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి రాష్ట్రానికి అత్యవసరం అయినప్పుడు అప్పు తీసుకోవడానికి మార్గం కొంత వెసులుబాటు అవుతుంది. మరోవైపు నుంచి కేంద్రం పూచీకత్తు మీద చేస్తున్నటువంటి నిర్మాణ ప్రక్రియ కాబట్టి అమరావతి రాజధాని నిర్మాణ ప్రక్రియ కూడా వేగంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్పులకి సంబంధించి, అంటే బ్యాంకు రుణాలకు సంబంధించి ADF కానీ, ADB కానీ, ప్రపంచ బ్యాంక్ కానీ, అలానే KWF అని చెప్పని జర్మనీ బ్యాంక్ ఉంది, వీళ్ళు కానీ, ఇవన్నీ కూడా శాంక్షన్డ్ లెటర్స్ మాత్రమే మంజూరు చేశాయి. అమరావతిలో పనులు నిర్మాణ శైలి జరిగేటువంటి విధానాన్ని బట్టి 10% చొప్పున ఈ రుణాల మొత్తాన్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. అంటే ఒకేసారి 15,000 కోట్లు తెచ్చిపెట్టుకుంటే కూడా అప్పుకు వడ్డీ కట్టాల్సి వస్తుంది. కాబట్టి మనం ఒక ఫ్లాట్ కొనుక్కుంటే నిర్మాణ దశని బట్టి ఏ విధంగా అయితే బ్యాంక్ లోన్ రిలీజ్ అవుతుందో, అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి లోన్లు కూడా అదే తరహాలో రిలీజ్ అవుతాయి.
మొత్తం మీద అప్పులతో పబ్బం గడిపేస్తున్నారు అనేటువంటి విమర్శ నుంచి, అపవాదు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పించుకోగలిగిందని చెప్పొచ్చు. కేంద్రం ఇచ్చినటువంటి క్లారిటీతో అమరావతిలో నిర్మాణాలు చేసేటువంటి సంస్థలకు కూడా ఒక భారీ భరోసా వచ్చినట్టుగా కూడా మనం భావించవచ్చు. 2-3 ఏళ్లలో amaravati కళని సాకారం చేస్తాం, మొదటి దశని పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది కాబట్టి దానికి కూడా నిధుల కొరత ఉండదు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక amaravati మీద రోజు ఏడ్చి ఏడుపులు ఏడుస్తూనే ఉంటారు. ఆ ఏడుపుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అందులో భాగంగానే ఒక క్లారిటీ వచ్చిందని చెప్పని భావించవచ్చు. ఎందుకంటే కేంద్రం ఇచ్చేటువంటి అప్పులు గ్రాంట్లా కాదా, లేదా గ్రాంట్ల రూపంలో ఇస్తే ఎంత ఇచ్చారు, ఈ అంశాన్ని పైన క్లారిటీ కావాలని వైసీపీ ఎంపీ అడిగారు. కుండ బద్దలు కొట్టినట్టుగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఇక amaravati గురించి పెద్దగా బాధపడాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే నిధుల కొరత ఉండదు కాబట్టి, నిధులకు డోకా ఉండదు కాబట్టి పనులు శరవేగంగా ముందుకు పోతాయని చెప్పని విశ్వసించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.